అదే అంటే నువ్వు వీడియోలు చేస్తున్నావు కదన్నా,
ఆ! ఓకే.
అదేంటంటే చాలా బాధగా ఉందన్న. ఎందుకంటే క్రైస్తవుల్ని అంటే వాళ్ళ నమ్మకాల్ని వాళ్ళు ఎందుకైతే నమ్ముతున్నారో తర్వాత అవునన్నా నేను క్రిస్టియన్ అన్న.
మీరు క్రైస్తవులా? ఆహా! ఓకే. హ్మ్. హ్మ్.
అయితే నా నుంచి ఒక రిక్వెస్ట్ అన్న నీకు, ఇదేంటంటే నేను అంటే కొంచెం బాధతో చెప్తున్నాను అన్న, రిక్వెస్ట్ ఇది నాది రిక్వెస్ట్ గానీ నాది రిక్వెస్ట్ గానీ కన్సిడర్ చేయన్నా.
చెప్పండి. చెప్పండి. చెప్పండి.
అయితే నేను నేను చెప్పేది ఏంటంటే అన్న, పాపం ఒకటి క్రైస్తవులు ఎలా ఉంటారంటే దేవుడు మాట ఇదే అని చెప్పి నమ్మి దాన్ని కట్టుబడిపోతారన్న.
హ్మ్. హ్మ్. హ్మ్.
పాపం వాళ్ళు పరిశీలన చేయొచ్చు అన్న, నువ్వు వాళ్ళ విషయంలో పరిశీలన చేయొచ్చు.
అయ్యో! పాపం. హ్మ్.
ఆ అంటే దేవుడు అన్న మాట నిజం అనే దాని మీద నిలబడిపోయి దాన్ని కట్టుబడి నమ్మకం కలిగి ఉంటారు క్రైస్తవులు.
హ్మ్. అరెరెరే! హుహు.
కాబట్టి అన్ని విషయాల్లో విచారణ చేసి అలా ఉండలేరు.
హ్మ్.
అందరి వల్ల ఉంటారని మనం చెప్పలేం, ఎందుకంటే అన్ని మతాల్లోని వాళ్ళ వాళ్ళ మత గ్రంథాల పట్ల అందరికీ అవగాహన ఉంటుందని అనుకోవడం పొరపాటే.
హ్మ్. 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 హ్మ్.
అందుచేత నేను క్రైస్తవులు కూడా అందరూ బైబిల్ జ్ఞానం కలిగి ఉంటారని మాట నేను నమ్మను. అయితే వాళ్ళ విశ్వాసం అంటే దేవుడి మాట నమ్మి కట్టుబడి ఉండటం అనేది మాత్రమే క్రైస్తవులు పాటిస్తారు అనే దాన్ని బట్టి ఉంటది.
హ్మ్. హుహు.
అంటే నాకేమనిపిస్తుంది అంటే మీరు చేసిన కొన్ని వీడియోలు వాళ్ళ మత నమ్మకాలని వాళ్ళ విశ్వాసాల్ని అది ఒక మోకరి ఎద్దేవా చేస్తున్నట్టుగా అనిపిస్తున్నట్టుగా ఉందన్న ఈ వీడియో.
హ్మ్. హ్మ్. అరెరెరెరే! ఆ!
అందుకే ఆ విషయంలోని అంటే అనేక మంది క్రైస్తవులు బాధపడుతున్నారు, నేను బాధపడినట్టే ఆ విషయంలో.
ఆహా!
అంటే క్రై నా నుంచి రిక్వెస్ట్ ఏంటంటే,
మాకు లైన్‌లో యాక్టర్ రాజుగారు అని ఒక ఆయన వచ్చాడు ఇప్పుడే.
ఓకే
రాజుగారు, యాక్టర్ రాజుగారు నమస్కారం అండి.
ఆ! నమస్కారం అండి. బాగున్నారా?
ఆ! ఇప్పుడు ఇంత మీ మీ ఇంతకు ముందు మీ పేరు స్టీఫెను.
నేను
మీరు పాస్టర్‌గా ఉండి బయటకు వచ్చారన్నారు కదా!
అవునండి. అవునండి. నేను మీకు చెప్పాను కదా ఆ రోజు.
ఆ! అదే అదే. ఇప్పుడు మన విజయ్ అని బ్రదర్ ఒక అతను ఉన్నారు.
ఆ!
అతను ఏమంటున్నాడంటే క్రైస్తవులు వాళ్ళు ఇష్టం వచ్చిన వాళ్ళు చేసుకుంటారు, వాళ్ళు చాలా మంచోళ్ళు, మీరు ఎందుకు వీడియోలు చేస్తున్నారు అన్నాడు.
హ్మ్.
ఆ మన బ్రదరే అతను. అయితే
మంచి వాళ్ళని అనలేదు అన్న, మంచి వాళ్ళని అనలేదు
ఇప్పుడు మీరు క్రైస్తవ మతం నుంచి ఎందుకు బయటకు వచ్చారు? మీరు యేసు నమ్మద్దు, యేసు ఇట్ట చేసాడు అట్ట చేసాడు, పాస్టర్లు అందరూ దొంగలని మరి మీరు కూడా చెప్తున్నారు కదా, చెప్తున్నారా లేదా?
అవునండి. అవునండి.
ఆ ఇప్పుడు ఆ మీరు విజయ్ గారితో మాట్లాడండి. అసలు ఆయనకు అభ్యంతరం అంతా విన్నారు కదా, ఆయన అభ్యంతరం ఏంటనేది.
అవునండి.
మీరు అసలు పాస్టర్ గా ఉండి ఎందుకు బయటకు వచ్చారు? అసలు ఈ పా ఈ పాస్టర్లు చేస్తున్న అకృత్యాలు ఏంటి, విశ్వాసులు చేస్తున్న అకృత్యాలు ఏంటి, అవన్నీ కూడా విజయ్ బ్రదర్ కి మీరు ఎక్స్ప్లెయిన్ చేయండి, నేను కూడా వింటాను.
హ్మ్. Okay sir. ఓకే.
మంచి
అన్న. అంటే అన్న ఓకే అన్న,
ఆహ్, తమ్ముడు విజయ్, నీ నీ వయసు చాలా చిన్నదనుకుంటాను. నాకు అరవై ఏడు సంవత్సరాలమ్మా.
చెప్పండి. చెప్పండి సార్.
ఆ! నేను నేను ముప్పై సంవత్సరాలు పరిచర్య చేశాను.
సార్.
హలో, మీరు మీరు ఇప్పుడే ఇప్పుడైనా సరే, మాది గుంటూరు జిల్లా నరసరావుపేట తాలూకా ములకలూరు గ్రామం మాది.
చెప్పండి సార్.
ఇప్పటికైనా మీరు అక్కడికి వెళ్ళి చెక్ చేసుకోవచ్చు. ఏంటి, ఆ నా పేరు ఇంతకుముందు స్టీఫెన్ పాల్ రాజు.
సార్ సార్
నేను ఎన్నో సినిమాలకి డైరెక్షన్ చేశాను, కథా రచనలు చేశాను. ఆ చాలా మందికి నేను సినిమా ఫీల్డ్ లో కూడా పరిచయం చేసి దేవుని పరిచయం చేశాను. మరి అటువంటి వ్యక్తిని నేను ఎందుకు బయటకు వచ్చాననే ప్రశ్న మీరు వెయ్యాలి.
అవును సార్. అంటే క్రైస్తవుల్లో తప్పు ఉండొచ్చు సార్, నేను దాన్ని నేను సమర్థించాను సార్. తప్పు చేసి ఉండాలేమో సార్. అంటే ఇక్కడ ఏం జరుగుతుందంటే సార్, ఒక ఇండివిజువల్.
ఆ క్రైస్తవుల్లో త- క్రైస్తవుల్లో తప్పు చేయొచ్చు అనేది కామన్ తమ్ముడు. అంటే క్రైస్తవులు అంటే మనుషులు, అవునా?
అవునా?
కానీ ఇంకా నువ్వు ఇంకా గమనించాల్సిన ఒక ముఖ్య పాయింట్ ఏంటంటే తమ్ముడు, దేవుడే తప్పుడు వ్యక్తి. సృష్టికర్త, బైబిల్లో చెప్పబడినటువంటి సృష్టికర్త అనే అతను తప్పుడు వ్యక్తి. అతను ఒక ఉన్మాది. నీకు మరి నిరూపించమంటే నిరూపిస్తాను నేను. ఆ ఉన్మాదానికి అలవాటు పడ్డ వాళ్ళు ఈ పాస్టరులు. నేనేమంటానంటే పాస్టర్లు అందరూ జ్ఞానవంతుల్లో ఉండరు, జ్ఞానం ఉన్నవాడు ఎవడు కూడా పాస్టర్ కాడు అంటాను నేను. దీనికి మీరు ఏకీభవిస్తారా? హలో,
అంటే అంటే మీరు అన్న వెరీ పాయింట్ లోనే నాకు అబ్జెక్షన్ ఉందన్న. ఏంటంటే దేవుడు ఉన్నాడు అంటున్నారు, ఆ తర్వాత దేవుడే ఏదో హింసని ప్రేరేపిస్తున్నట్టుగా మీరు మాట్లాడుతున్నారు.
అసలు బైబిల్లో దేవుడు అనేవాడు లేడండి. నిజం చెప్పాలంటే మనుషులను ఆ, ఒక బానిసలుగా చేసుకోవడానికి రాస్ ఒక నలభై మంది తాగుబోతులు రాసుకున్నటువంటి బుక్ అది. అంటే మనుషుల్ని బానిసలుగా చేసుకోవడం. నీకు బైబిల్లో ఒక వచనం ఉంటది, నీ నీ బానిసని నువ్వు కొట్టొచ్చు, అయితే ఆడు నువ్వు కొట్టినాక మూడు రోజులు బతుకుంటే నీకు శిక్ష ఉండదు, ఎమ్మన్నే చచ్చిపోతే మాత్రం నీకు శిక్షే. అసలు మూడు రోజుల్లో చచ్చే విధంగా ఎవడైనా కొడతాడా ఒక బానిస? అసలు మనిషికి మనిషి బానిస అవుతాడా? నువ్వు చెప్పు తమ్ముడు ఒకసారి.
మనిషికి మనిషి
ఒక మనిషికి ఇప్పుడు ఇప్పుడు నువ్వు నాకు బానిసవా, నేను నీకు బానిసనా
మనిషికి మనిషి బానిస, మీ ఎవరు ఎవరికి బానిస కాదా?
కదా? ఇప్పుడు నీకున్న జ్ఞానం బైబుల్ దేవుడికి ఎందుకు లేదు చెప్పు?
బైబుల్ దేవుడికి ఈ జ్ఞానం ఎందుకు లేకపోయింది? ఇప్పుడు నువ్వు పెళ్లి చేసుకుంటావమ్మా, నీ పెళ్ళి అయిందా?
ఆ, అవలేదండి.
అవ్వలేదు. నువ్వు చేసుకుంటావుగా ఎప్పుడైనా?
చేసుకుంటాను.
నువ్వు పెళ్లి పెళ్లి చేసుకొని మూడు రోజులు సెక్స్ చేస్తావు. సెక్స్ చేసిన తర్వాత నీకు డౌట్ వచ్చింది, ఆ ఈ అమ్మాయి కన్య కాదు అని చెప్పి వదిలేస్తే, ఆ ఆ- ఆ మీ ఉదాహరణ అనుకో, ఆ లోదుస్తులు ఏదైతే ఉందో అది పది మందికి చూపించాలి.
ఉమ్, ఉమ్,
పది మందికో వంద మందికో వెయ్యి మందికో అక్కడ అందరికి చూపించాలి. చూపించిన తర్వాత చూపించిన తర్వాత ఏమవుద్ది, ఆ ఆ- ఆ కడ్డారి మీద మరకలు ఉన్నాయనుకోండి, వాళ్ళని ఆ పాపని క్షమించి వదిలిపెట్టాలి.
ఉమ్,
మరకలు లేవు అంటే పొరపాటున ఆ అమ్మాయిని తల్లిదండ్రుల సమక్షంలో రాళ్ళతో కొట్టి చంపాలి. ఇది న్యాయమా?
ఉమ్. అంటే సార్ ఇప్పుడు బైబిల్ ఎలా ఉంటదంటే అండి, ఇప్పుడున్న కాలం అంటే మంది రెండు వేల ఇరవై
ఈ కాలం వదిలేయమ్మా, ఈ సోది ఈ సోది మా చెప్పమాకు, నేను పాస్టర్ని, నువ్వు ఎవరికో చెప్పినట్టు చెప్తావు ఎందుకు? నేను పాస్టర్ని బాబు, ముప్పై సంవత్సరాలు పరిచర్య నాది.
అంటే సొసైటీ సార్ అంటే కాదు సార్, ఒకసారి నా మాట కన్సిడర్ చేయండి.
ఇప్పుడు ఒకటి ఓకే ఓకే ఇప్పుడు నీకు చెప్పేదమ్మా, నీ భార్యకి కన్యపొర ఉంది, చెప్పేది నీ గ- నీ భార్యకి ఆగు, నీ భార్యకున్న కన్యపొరకి మీ తాత చేసుకున్నటువంటి మీ తాతమ్మకు ఉన్నటువంటి కన్యపొరకి ఏంటి తేడా?
మీకు రేషనల్ గా లాజికల్ గా అనిపించే ఇది తప్పు అనిపిస్తుందంటే సార్ ఉమ్.
మీ తాతమ్మకి ఉన్నటువంటి మీ నానమ్మకు ఉన్నటువంటి కన్యపొరకి మీ భార్యకు ఉన్నటువంటి కన్యపొరకి తేడా ఏంటి చెప్పు నాకు. అప్పట్లో వాళ్ళకి ఏ విధంగా పెట్టాడు దేవుడు, ఇప్పట్లో ఏ విధంగా పెట్టాడు? అందరికి ఒకే విధంగా పెట్టాడు కదా. నీతి ఒక్కరికే, ప్రతి ఒక్కరికి నీతి ఒకటే కదా.
సార్ మీకు ఒకటే అంటున్నారు కదా సార్, ఒకటి సార్
అప్పట్లో వాళ్ళు చేశారండి, అప్పట్లో అది తప్పు అండి, అప్పుడు అప్పుడు అది తప్పు కాదండి, ఇప్పుడు తప్పు అండి, అది ఎట్లా అవుద్ది తమ్ముడు?
కాదు సార్, ఎందుకు అలా మాట లేదు, మీరు చెప్పింది కరెక్టే సార్, మీరు ముమ్మాటికి
ఇప్పుడు ఇప్పుడు నీతి ఎక్కడ నేర్- చెప్పేది నువ్వు నువ్వు నీతి ఎక్కడ నేర్చుకుంటావు? నీ తల్లిదండ్రుల నుంచో, నీ తాతల దగ్గర నుంచో, నీ ముత్తాతల దగ్గర నుంచో నేర్చుకుంటావు. అక్కడే ఆ నీతి తప్పిపోతే ఇక నువ్వు నీతివంతుడు ఎలా అవుతావు నువ్వు? అదే విధంగా దేవుడు అనేవాడు ఇలాంటి పారంపకు వచనాలు పెట్టకూడదు. ఈ వచనం ద్వారా ఎంతో మంది స్త్రీలు రాళ్లతో కొట్టి చంపబడ్డారు. ఈ నీచుడు, ఈ నికృష్టుడు, ఈ దగులుబాజు, ఈ పోరంబోకు, ఈ అమ్మాయిల బ్రోకర్ అయినటువంటి యెహోవా గారు చేసినటువంటి నీచపు నీచపు వచనానికి, ఈ నీచపు వచనానికి ఎంతో మంది ఆడపిల్లలు రాళ్లతో కొట్టి చంపమన్ చంపబడ్డారు.
సార్ నన్ను నన్ను ఒకసారి మాట్లాడి అంటే నాకు అర్థమైంది,
కాబట్టి ఈ లంజా కొడుకు ఎక్కడైనా దొరికితే, ఈ యెహోవా అనే లంజా కొడుకు ఎక్కడైనా దొరికితే వాడిని నేను వెయ్యి సార్లు ఊరేస్తా.
నాకు ఒక నాకు ఒక మాట అర్థమైంది సార్. మీరు సరే తప్పులేదు సార్, తప్పు చేసిన వాళ్ళకి శిక్షార్హులు, కానీ నేను ఒక మాట అడుగుతాను సార్, సమాధానం.
యెహోవాగాడు పెద్ద దొంగ లంజోడు తమ్ముడు. నాకు చెప్పు, ఇంకా చెప్పు, ఇంకా చెప్పు,
సరే ఓకే సరే సార్, నేను ఒక మాట అడుగుతా నేను ఒక మాట అడుగుతాను సార్, సమాధానం చెప్తారా? మీరు అడుగు ఆల్రెడీ ఎక్స్ క్రిస్టియన్ అంటున్నారు కాబట్టి, పాస్టర్ గా ఉన్నారు కాబట్టి మీరు సఫిషియెంట్
చెప్పు, చెప్పమ్మా, చెప్పు, చెప్పు.
రాజు గారు కొంచెం కంట్రోల్ చేసుకోవాలి సార్ మీరు మీ యొక్క మనోభావాల్ని.
నాలెడ్జ్ ఉన్న వాళ్ళే.
అవునండి, నేను పాస్టర్, నాకే చెప్తే ఎట్లాగండి? ఇప్పుడు పాస్టర్ల దగ్గర విశ్వాసులు ఎలా మాట్లాడాలో తెలియదా అండి?
ఆ, కాదండి పాస్టర్ గారు
ఉమ్, ఉమ్.
ఒక్క నిమిషం అండి సార్, మీరు నేను అడిగిన దానికి చెప్పండి సార్. ఇప్పుడు విశ్వాసులు డౌట్లు అంటే అది అడగడంలో సందేహాలు నివృత్తి చేసుకోవడంలో తప్పులేదు.
చెప్పమ్మా.
నేనేంటంటే ఆ, నేనేంటంటే సార్, ఇప్పుడు మీరు సొసైటీ ట్రాన్సిషన్స్ మొత్తం చదివేసి ఉన్నారని నేను అనుకుంటాను. ఎందుకంటే ధర్మశాస్త్ర కాలంలో సమాజ పరిస్థితులు మీరు ఎదుగున్నారు. ధర్మశాస్త్రం కాలకు ముందు అంటే పితరుల యుగంలో ఎక్కడైతే ఏ ఆ, సమాజపులో ఉన్న ఆచారాలు కానీ ఆచార సంబంధమైన విషయాలు కానీ మీరు ఎరిగి ఉన్నారు. ధర్మశాస్త్రంలో పరిస్థితులు మీరు ఎరిగి ఉన్నారు. ధర్మశాస్త్ర కాలంలో ఉన్న ఎంతమంది అయితే ట్రైబ్స్ ఉన్నారో, గోత్రికుల వారు ఉన్నారో, ఏ వేరే వేరే తెగల వాళ్ళు ఉన్నారో, వారి వారి సామాజిక పరిస్థితులని మీరు ఎరిగి ఉండే మాట్లాడుతున్నారు. బైబిల్లో ఆ కాలపు అంశాల గురించి ప్రస్తావిస్తున్నది మీకు తెలిసి ఉంటుందని నేను అనుకుంటున్నాను. కాబట్టి ఇప్పుడు నేటి యుగంలో కాలపు తాలూకా ఆచార సంబంధమైన విషయాలు, పురాతన కాలంలో ఉన్న ఆచార సంబంధమైన విషయాల్లో ఉన్న వ్యత్యాసం మనం గమనిస్తాం. సాధారణంగా బైబిల్లో అది మనకి చెప్తూ ఉంటది. ఇప్పుడు ఆ, ఉదాహరణకి హ్యూమన్ రిలేషన్స్ ఉన్నాయి, మానవ సంబంధాలు ఉన్నాయి. అవి ఆనాటి నుండి ఈనాటి వరకు చాలా మార్పు చెందుకుంటూ వచ్చింది సొసైటీలో. మీరు ఇందాక అన్నారు, ఆ, ఏదన్నారు బాండెడ్ లేబర్, బానిసత్వం గురించి ప్రస్తావించారు. బానిసత్వం గురించి ప్రస్తావించినప్పుడు బానిసత్వం ఆ కాలంలో ఎలా చలామణి అయింది, ఈ కాలంలో అది ఎలా మారిపోయింది అనే విషయం కూడా మన సొసైటీలో ఉన్న ట్రాన్సిషన్స్ చూస్తూ వచ్చాం. కాబట్టి దేవుడు అనేది ఏం చేస్తున్నారంటే ధర్మశాస్త్రం మనకి ఇవ్వక ముందు బైబిల్లో ధర్మశాస్త్రం అనేది ధర్మశాస్త్ర కాలం అంటే మోషే ద్వారా ధర్మశాస్త్రం ఇవ్వక మునుపు అక్కడున్న సమాజం అప్పుడున్న కాల పరిమాణాలను బట్టి దేవుడు ఒక నీతియుక్తమైన ఆజ్ఞలు ఇచ్చాడు ఆ సమాజానికి.
బాయ్.
ధర్మశాస్త్రం ముందు ఎటువంటి ఆజ్ఞలు లే- లేనట్టుగా మనం చూస్తాం. ఎటువంటి రూల్స్ కానీ రెగ్యులేషన్స్ కానీ దైవం నుంచి వచ్చినట్టుగా మనం గమనించాం. అంటే ఎలా అయితే రాతపూర్వకంగా ధర్మశాస్త్రం ఇవ్వబడిందో ఆ జనాలకి ఆ కాలంలో, పితృయుగంలో మనకి రాతపూర్వకం అనేవి ఏమీ లేదు సార్. ఇవన్నీ మీరు బైబిల్ చదివేసి ఉన్నారు, మీకు అన్నీ తెలుసు, అదే నేను కాదన్నాను. కానీ మనం మనం ఏదైనా ఒక అంశాన్ని విశ్లేషించేటప్పుడు ఆ సామాజిక పరిస్థితులను దృష్టిలో పెట్టుకోవాలి. అక్కడున్న socio cultural economical political aspect లో ఉన్న సమాజాన్ని మనం దృష్టి నుంచి మాట్లాడాలి.
తమ్ముడు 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 ఊరికే ఊరికే నువ్వు ఏమన్నా చెప్పుకుంటే గొర్రెలకు చెప్పుకో తమ్ముడు, నా పాస్టర్ చెప్ప మాకు.
ఆ, కాదు సార్, ఎందుకంటే మీరు చేస్తున్నది మీరు చేస్తున్నది అప్రసక్తంగా అప్రసక్తంగా
నేను చెప్పేది నువ్వు ఆగు ఆగు. నీ ధర్మశాస్త్రం ఏం తమ్ముడు? ధర్మశాస్త్రం మనుషులు కదా, మరి దేవుడికి ఎందుకు బుద్ధి లేకుండా పోయింది?
సార్. ఆ జనాలు తప్పు జనాలు తప్పు మార్గంలో వెళ్తున్నారని.
దేవుడికి ఎందుకు బుద్ధి లేదు? ఇప్పుడు నీకు నోవాహు ప్రళ జలప్రలయం తెచ్చారు. ఆగు, నేను పాయింట్ చెప్తాను ఆగు. నోవాహు జలప్రలయం తెలుసు కదా నీకు?
అవును సార్,
ఇప్పుడు అక్కడ అందరినీ చంపేసి నోవాహు ఒక్కడనే ఒక కుటుంబాన్ని మాత్రమే బతికిచ్చాడు.
అవును సార్.
నోవాహుకి ఎంతమంది కొడుకులు ఎంతమంది కోడలు చెప్పు?
ముగ్గురు కొడుకులండి, ముగ్గురు కోడళ్ళండి.
రైట్. మరి నోవాహుకి ఏమైనా అల్లుళ్ళు ఉన్నారా?
అల్లుళ్ళండి.
అల్లుళ్ళు ఎవరైనా ఉన్నారా?
కూతుర్లు ఉంటే ఉండొచ్చు సార్, అంటే కూతుర్లు అంటే నాకు తెలియదండి, కూతుర్లు ఉంటే ఉండొచ్చు, కానీ ప్రస్తావన లేదు కదా బైబిల్లో.
పోని తమ్ముడు, అదేమి రాయబడలా, నీకు తెలియదు కాదు, రాయలేదు. ముగ్గురు
ప్రస్తావన లేదండి. అంటే బైబిల్లో ఉండుంటే డెఫినెట్ అంటే సార్ ఆ చరిత్రలో ఆ సంఘటన మాత్రం ఎందుకు ప్రస్తావించారంటే అది దాని ప్రాముఖ్యత ఉంది కాబట్టి ప్రస్తావించారు. ఆయన కూతుర్లు ఉండొచ్చండి, అల్లుళ్ళు కూడా ఉండొచ్చు
చెప్పేదేనమ్మా, చెప్పేది ఒకసారి విను విను విను. ముగ్గురు కొడుకులు ముగ్గురు కోడళ్ళు, అది కరెక్ట్. ఇప్పుడు నేనేమంటానంటే ప్రపంచంలో అందరూ తప్పు చేయరు కదా. ఒక ఇంట్లో ఉన్న వాళ్ళు పది మంది ఉంటే పది మంది తప్పు చేయరు. ఎవడో ఒకడిద్దరు తప్పు చేస్తే ఆ ఇంటిని మొత్తం తగలబెట్టడం అనేది ఫస్ట్ ఈ యెహోవా అనే ఓ దుర్మార్గుడు దగులుబాజీ ముండా కొడుకు చేసిన తప్పు ఒకటి.
సార్. ఇక్కడ దేవుడు మొత్తం హృదయాలను పరిశీలించి చూడగా
చెప్పేదినమ్మా, చెప్పేది ఊరికి నా బొచ్చులో దేవుడు, నా బొంగులో దేవుడు, నా లవడాల దేవుడు, నా సుల్లిలో దేవుడు.
కాదు సార్, మీరు మీరు కాదు సార్, మీరు కన్ఫ్యూజన్ చేయట్లేదండి.
ముస్కా ముస్కా విను వినవా విను విను.
నేను చెప్పింది మీరు వినట్లేదు సార్.
ముగ్గురు కొడుకులకి ముగ్గురు కోడళ్ళకి పుట్టిన వాళ్ళు అన్నదమ్ములు పుట్టిన వాళ్ళు.
సార్ మీరు అరవద్దండి దయచేసి సార్, నేను ఎంత సామరస్యంగా మాట్లాడు, మీరు అరుస్తున్నారండి, మీరు అరుస్తున్నారు సార్, మీరు అరు
ఆగు ఆగు ఆగు, నువ్వు ఆగు, నువ్వు ఆగవే, నువ్వు ఆగవా. ఇప్పుడు నువ్వు నేను ఒక నువ్వు నేను గోపి గారు ముగ్గురు అన్నదమ్ములు అయ్యా. మన ముగ్గురు అన్నదమ్ములు పుట్టిన వాళ్ళు పిల్లలు ఏమవుతారు చెప్పు నువ్వు?
మీరు మంచిదే సార్. సార్ మీరు ఫస్ట్ అరవద్దండి సార్, నాతో అరవద్దు, మీరు పెద్దవారు, వయసు మీకు అరవై ఏళ్ళు అంటున్నారు,
ఆగవా నువ్వు. ఆ బొచ్చుకాని తీసుకొచ్చి నువ్వు దేవుడు దేవుడు అని చెప్తున్నా పొద్దుకులు మాకు. నేను పాస్టర్ బాబు అంటే
మీరు అరవమాకండి సార్. సార్ ప్రశాంతంగా మాట్లాడండి, అరవద్దు, మీరు పెద్దవాళ్ళు కదా వయసులో.
ఆ మరి మీరు మీరు మాకు చెప్పమాకండి. పాస్టర్కి నువ్వు తీసుకొచ్చి నువ్వు యెహోవాని తీసుకొచ్చి గాడు గాడు అంటే నా బొచ్చులో గాడు, ఆడు గాడు కాదు, పారంపోకు గాడాడు.
అది మీరు అరవద్దని చెప్తున్నాను సార్.
నువ్వు విను విను విను.
అదేలే సార్, మీ మిస్అండర్స్టాండింగ్ లేదు సార్, అది పోలేండి సార్.
ఇప్పుడు నువ్వు నేను చెప్పేది ఏంటంటే నోవాకి పుట్టిన వాళ్ళు ముగ్గురు కొడుకులకి ముగ్గురికి కోడళ్ళు పుట్టిన వాళ్ళు ఏమవుతారు అంటున్నాను నేను. నా ప్రశ్న సావకాశంగా విను తమ్ముడు.
నోవాహు
ముగ్గురికి పుట్టిన వాళ్ళు ఏమవుతారు?
చెప్పండి,
ఫలించి భూమిని నింపమన్నాడు కదా యెహోవా దేవుడు.
ఏంటండి నాకు అర్థం కాలేదు సార్.
నోవాహు జలప్రలయం తెచ్చినాక ముగ్గురు కోడల్ని ముగ్గురు కొడుకుల్ని ఫలించి భూమిని నింపమన్నారు కదా.
ముగ్గురు కోడళ్ళు ఉన్నారు, ముగ్గురు కొడుకులు ఉన్నారు.
ఫలించి భూమిని నింపమన్నారా? యెహోవా దేవుడు చెప్పాడు కదా.
అవునండి, ఫలించి, అవునండి ఫలించి అభివృద్ధి పొంది భూమిని నింపమన్నాడండి.
రైట్, వెరీ గుడ్ నాన్న. ఇప్పుడు ముగ్గురు కోడళ్ళకి ముగ్గురు కో అదే వాళ్ళ ముగ్గురికి పుట్టిన వాళ్ళు ఏమవుతారు? ఇప్పుడు నువ్వు నేను గోపి గారు అన్నదమ్ములం. నాకు కొడుకు పుట్టారు, నీ కూతురు పుట్టింది, వాళ్ళిద్దరు ఏమవుతారు?
ఓకే, అక్క చెల్లెళ్ళు అవుతారు,
రైట్. నీకు గోపి గారికి ఆ ఆయనకి ఆడపిల్ల పుట్టింది, నీ కొడుకు పుట్టాడు, ఏమవుతారు?
అక్క చెల్లెళ్ళు అనుకుందాం.
ఇప్పుడు యెహోవా ఏంటి దృష్టి ఏంటి? ఈ అక్కా చెల్లెళ్ళు అన్నదమ్ములు సెక్స్ చేసుకుని భూమిని నింపమనే కదా.
మరి ఏమో వాడికి బుద్ధి లేదా?
అవును సార్,
అవునా కాదా?
అవునండి అవునండి.
మరి వాడు దేవో దేవుడా, వాడు బ్రోకరా?
అంటే ఇక్కడ మీరు అండర్స్టాండ్ చేసుకోవాల్సింది
ఆ- అంటే అంటే ఇప్పుడు మరి నువ్వు నీ చెల్లెలతో అంటే మరి అంటే మరి అది ఆ
అది తప్పు సార్, అది నేను ఒప్పుకుంటానండి సార్, అది తప్పు అండి. హ్యూమన్ రిలేషన్ సార్ ఎలాగుందంటే మనకి సోషియో ఎకనామిక్ స్టడీస్లో మనం సోది కాదండి, మీరు వినాలి సార్.
తమ్ముడు ఆపు, ఈ సోదాపు తమ్ముడు, మేము చాలా చూసి చూసి ఉన్నాము.
నేను మీరు నన్ను అడిగారా? మీరు నన్ను అడిగారా లేదా ఈ ప్రశ్న?
పండిపోయింది ఇక్కడ కలరేసామంతే.
కాదండి కాదండి, మీరు నన్ను ఈ ప్రశ్న అడిగారా లేదా? నేను దానికి సమాధానం చెప్పాలన్నా వద్దా?
ఆ
నేను చెప్పింది వినకుండానే వస్తారండి, నేను ఏం చేయాలి చెప్పండి?
నువ్వు తప్పన్నావు, అయిపోయింది కదా. యెహోవా అనేవాడు పారంపోకు మొండా కొడుకు అని తేలిపోయింది.
లేదు నన్ను చెప్పమన్నారు, నన్ను చెప్ప మీరు నన్ను ప్రశ్న అడిగారండి.
వాడొక వాడొక బ్రోకర్ అని అర్థమైపోయింది.
ఒక మీరు నన్ను ప్రశ్న
ఇంకెందుకు తమ్ముడు?
సరే సార్, మీరు నన్ను ప్రశ్న, ఇక్కడ పాయింట్ ఏంటంటే మీరు నన్ను ప్రశ్న అడిగారు, నేను సమాధానం చెప్పిన తర్వాత మీరు కనీసం వినాలి.
ఆ. ఇప్పుడు ఒకసారి నువ్వు అయిపోయింది తప్పన్న, ఆ- అది తప్పన్నా వాడు వాడు తప్పు చేశాడు అన్నప్పుడు ఇంకా ఇంకా సమాధానం వచ్చినాక ఇంకేం మాట్లాడతావు?
కనీసం మినిమం కర్టెసీ అండి, మినిమం కర్టెసీ. మీరు నన్ను ప్రశ్న అడిగారు, మీరు నన్ను ప్రశ్న అడిగారు అంటే నేను సమాధానం చెప్పడంలో మినిమం కర్టెసీ ఉంటుందండి. నేను మిమ్మల్ని గౌరవించి మీ ప్రశ్న నేను విన్నాను, నా సమాధానం కూడా మీరు వినాలి సార్.
ఆ చెప్పు, ఆ చెప్పు, చెప్పు.
సార్ ఇప్పుడు సోషియో ఎకనామిక్ స్టడీస్ ఉంటాయండి, సోషియాలజీ స్టడీస్ ఉంటాయి సార్, హ్యూమన్ రిలేషన్స్ మీద స్టడీస్ చేస్తారు.
ఏ ఏ సోది ఆప, ఈ సోదంతా ఆపవా? ఓరిక నా బొచ్చులో సోది చెప్తా నాకు. యెహోవా అని ఎవరు అన్న చెల్లెల్ని అక్క తమ్ముళ్ళు పంట పెట్టడం లేదా?
ఏమండి ఆ కాలంలో ఆ కాలంలో ఆ కాలంలో సార్ మీరు అదే అడుగుతున్నాను సార్, మీరు
మరి నాకే నా బొచ్చులో సోది చెబుతావు నాకు? శ్వాసలో నా బొచ్చు బోసాన్ని చెబుతావా?
మీరు మీరు వినరండి.
ఆ లంచ కొడుకు చెప్పు, యెహోవా నా కొడుకు, ఆ యేసు నా కొడుకు చెప్పు.
మీరు మీలో మీలో ఉన్నది ఏంటంటే మీలో ఉన్నది ఏంటంటే వినరండి. ఫస్ట్ విని పరిశీలిస్తే ఇక్కడ దాకా రాదు పరిస్థితి, పరిస్థితి ఇక్కడ దాకా వచ్చేది కాదు.
ఏ నా బొచ్చ వినేది? ఏంటో నా బొచ్చు వినేది? అన్న చెల్లెలు అక్క తమ్ముళ్ళు సెట్ చేసుకోవడం ఏంటో ఆ లంచ కొడుకు ఆడు చెప్పేది.
ఎందుకంటే విని దేనికి దానికి విని పరిశీ
ఆ లంచ కొడుకు చెప్పేది మేము వినాలి ఇక్కడ. గొర్రెలు చెప్పుకుంటారు పోయి మీరు.
మీరు వినరు సార్ ఫస్ట్. ఎందుకంటే వినే వినే తత్వం వినే తత్వం ఉండాలి సార్.
అవునరా.
దేనికైనా కొంచెం కొంచెం ఓర్పు ఉండాలి, కొంచెం ఓర్పు ఉండాలి.
ఇప్పుడు భార్య, ఇప్పుడు నేను చెప్పాను, నువ్వేం చెప్పాలి? అన్నా అన్నా భార్య భర్తలు సెక్స్ చేసుకోవాలన్నా భార్య భర్తలు ఏ అదే అగో
మీరు చెప్పింది నేను విన్నాను, మీరు చెప్పింది మీరు చెప్పింది నేను విన్నానండి సార్. గురువు గారు మీరు చెప్పింది నేను విన్నాను, నేను చెప్పింది వినడానికి మీకు ప్రాబ్లం అయిపోతుంది.
భార్య, నేను చెప్పేది విను, నువ్వు చెప్ నేను చెప్పేది విను, నువ్వు ఎలా చెప్పాలి?
నేను చెప్పింది వినడానికి మీకు ప్రాబ్లం, మీరు చెప్పింది నేను వినదు.
ఏ ఆగో ఆగవే ఆగు, ఆగు, నువ్వు చెప్తున్నావు. అన్నా భార్య భర్తలు కలవాలి, పిల్లలు కనాలి అంటే బాగుంటది, మేము వింటాం. నువ్వేమంటావు? అన్నా ఏవో చెప్పాడు కాబట్టి అన్నా చెల్లి అన్నా చెల్లెలు అక్కా తమ్ముళ్ళు పిల్లలు కనాలి అంటున్నావు.
ఇప్పుడు కాలండి, మీరు ఏ కాలం గురించి మాట్లాడుతున్నారు సార్? రాజయుగం కాలంలో రాజయుగ కాలంలో జరిగిన అంశాలను పట్టుకొచ్చి ఇప్పుడు ప్రస్తావిస్తున్నారండి మీరు.
అది తప్ప కాదా అంటున్నాం మేము. అంటే ఆ లంచవాడికి బుద్ధి జ్ఞానం లేదా?
మీరు అప్రస్తుతంగా మాట్లాడుతున్నారు. ఈ కాలంలో
ఆడి అమ్మ పోరబోకు నా కొడుకు, దేవుడు అనేవాడికి అన్నా చెల్లెలు అక్కా తమ్ముళ్ళు కలవకూడదని తెలియదా నా కొడుక్కి?
సార్ మీకు అర్థం కావట్లేదు సార్. మీరు కొంచెం సోషల్ సార్ సోషియాలజీ చదువుకొని రండి, హ్యూమన్ రిలేషన్స్ మీద స్టడీస్ ఉంటాయి చదువుకొని రండి.
ఆ లుచ్చా నా కొడుక్కి, ఆ కొజ్జా నా కొడుకు, ఆ దుర్మార్గుడికి, ఆ మతోన్మాదికి, ఆ యెహోవా అనే లంచా కొడుకు తెలియదా వాడికి?
మీరు వాటి గురించి స్టడీ చేయకుండా ఏమీ తెలియకుండా అప్రస్తుతంగా మాట్లాడుతున్నారు. ఆ కాలానికి సంబంధించిన నీతి న్యాయాలు ఉంటాయి, ఈ కాలానికి సంబంధించినవి ఉంటాయి, వేరు వేరు ఆజ్ఞలు ఉంటాయి.
వాడు కడుపు అన్నం తింటున్నాడు, పెంట తింటున్నాడు నా కొడుకాడు. యెహోవా అనేవాడు పెంట తింటున్నాడు, లంచా కొడుకాడు అన్నం తింటున్నాడు వాడు.
ఆజ్ఞలు ఏం పరిశీలించరు, ఏది న్యాయం
యెహోవా అనేవాడు ఆ లంచా కొడుకు పెంట తింటున్నాడు, అన్నం తింటున్నాడు నా కొడుకాడు.
సార్? మీరు వినరండి, మీరు వినే తత్వంలో లేరు. మీరు మీరు విన వినట్లేదు సార్. మీరు ఆవేశం ఉంది కానీ ఆలోచన లేదండి మీలోని.
ఏనా లవడా వినేది? ఏమన్నా నీకు వినేది? ఇప్పుడు నువ్వు నువ్వే చెప్పావా తప్పని, నువ్వే చెప్పావు కదా.
వయసులో పెద్దవారు అయితే ఉండొచ్చు కానీ ఆలోచన లేదు, ఆలోచన లేదు సార్ మీకు. ఆలోచించి కూర్చొని ఆలోచిస్తే పరిస్థితులు అర్థమవుతాయండి.
సరే ఇంకొకటి అడుగుతా నాకు, ఇంకొకటి అడుగుతా నాకు. దావీదు దావీదు మహారాజు ఉన్నాడు కదా,
నేను నేను ఇంకా ఆన్సర్ చెప్పలేదండి.
దావీదు
నేను ఆన్సర్ చెప్పకుండానే మీరు వేరే క్వశ్చన్ జంప్ అవుతున్నారు సార్.
ఏ నువ్వు నువ్వు సోషల్ స్టడీ నా బొచ్చులో స్టడీ నువ్వు ఎన్నో నువ్వు యెహోవా యెహోవా సంబంధించి చెప్పు వింటా.
అదే సార్ మీకు అర్థం కాలేదు. మీరు మీరు ఏ కాలంలో ఏ కాలంలో ఏ ధర్మశాస్త్రాజ్ఞలు పరిశీలిస్తున్నారు, ఏ కాలానికి అది వర్తిస్తున్నారు, దానికి సమాధానం చెప్పండి ఫస్ట్.
నువ్వు శ్వాసలు కా నువ్వు శ్వాసలు సాంఘికం లెక్కలు లెక్కలు మ్యాథ్స్ సంస్కృతం ఈ నా చెప్పమాకు.
నేను అడిగిన దానికి చెప్పరండి మీరు. నేను అడిగిన దానికి సమాధానం నేను చెప్పేది వినరు. ఎందాక మీ గోల మీదే. నేను చెప్పింది కూడా వినాలి కదా, నేను చెప్పింది కూడా వినాలి కదా. ఆ కాలపు ఆజ్ఞలు, ఆ కాలపు పరిస్థితులు మీరు పరిశీలనలో తీసుకొని ఆలోచించాలండి.
ఏ పెద్ద మనోభావాలు దెబ్బతింటున్నాయి. అరే ఆ లంచా కొడుకులు దొంగనా కొడుకులు పాస్టర్లు ఎంతో మందిని అమ్మాయిల్ని రేపులు చేస్తుంటే లంచా కొడుకులు వాళ్ళని వెనకేసుకొస్తున్నావా?
అవి తప్పు సార్, అది అది తప్పేనండి.
ఆ
మీరు చెప్పేది కరెక్ట్. మీరు రేపులు ఎప్పుడైతే సార్ అది తప్పేనండి
ఇప్పుడు ప్రవీణ్ అర్రాకెందుక? ఇప్పుడు పిటి సుందరరావు ఉన్నాడు, కాలేజీ పెట్టాడు వాడు. పిటి సుందరరావు గారు కొడుకు ప్రసన్న బాబు గారు ఎంతమంది అమ్మాయిల్ని వాడు లోపరుచుకోలేదు?
సార్, తప్పే సార్. ఆ విషయంలో చర్యలు తీసుకున్న వల్ల తీసుకున్నాం సార్.
మరి కేసు పెట్టారుగా, ఆ లంచా కొడుకులు ఏం పీకుతున్నారు మీరు?
సరే తప్పేనండి, నేను చెప్తున్నాను కదండి ఆ విషయంలో.
ఆ రంజిత్ తోపిది గాడు ఎంతమంది అమ్మాయిలతో జీవితాలతో ఆడుకోలేదు? మరి ఏం పీకుతున్నారు?
సార్ మీకు మీకు ఆ విషయంలో బాధ ఉంది సార్, ఆ విషయంలో బాధ ఉంది.
వాళ్ళ ఆస్తులు పీకుతున్నారు మీరు?
రండి మీరు నేను వెళ్ళి కోర్టులో కేసేద్దాం ఆయన మీద. నాకే అభ్యంతరం లేదు సార్.
వెయ్యరా బాబు, నువ్వు వెయ్యి, నువ్వు కేసేయి, ఆ ఇద్దరి మీద కేసేసి మొగోళ్ళలాగా అప్పుడు మాట్లాడి ఫోన్ చేసి వింటాం మేము.
నేను ఒక లా స్టూడెంట్నే సార్. వినండి సార్, వినండి సార్. సార్ తప్పే సార్, నేను అంటున్నాను మీరు రండి ఇద్దరు వెళ్ళి కేసేద్దాం ఆయన మీద.
నీ బాధ ఏంది? మా పాస్టర్లు రేపు చేస్తారు, మా పాస్టర్లు మానభంగాలు చేస్తారు, మా పాస్టర్లు దోచుకు దొబ్బుతారు, మా పాస్టర్లు విశ్వాసం నాశనం చేస్తారు.
నేను లా స్టూడెంట్నే, లా ప్రాక్టీస్ చేస్తున్నాను నేను కూడా సార్. తప్పే సార్ నేను అంటుంది.
మీరు మాట్లాడకూడదు, మీరు ప్రశ్నించకూడదు, మేము నాశనం అయిపోతాం.
ఇప్పుడు ఏం చేద్దాం చెప్పండి? పరి ప్రశ్నించాలండి.
అరే నువ్వు పోతే నువ్వు నాశనం అయిపోరా?
ఏంటి సార్ మీరు ఇక్కడ తయారయ్యారు?
చాలా మంది జీవితాలు నాశనం అయిపోతున్నారు అక్కడ. కనీసం మా ఆడియోలు విని వాళ్ళు కనీసం బాగుపడితే బాబు.
రండి సార్, వెళ్ళి కేసేద్దాం.